Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు గౌతుకట్ల వెంకటకృష్ణ యాదవ్ గారు, మార్టూరు గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. డ్రాలో నాలుగో జతగా ప్రదర్శనకు వస్తున్నాయండి. గౌతుకట్ల వెంకటకృష్ణ యాదవ్ గారు, మార్టూరు గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.